అదే చేశాను. అర అరవకు అరవకమ్మా, అదే చేశాను.
ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుండి మా వారు నాకు మా పెద్దవాడికి అక్షంతలు వేసేస్తున్నారు.
అదెప్పుడు అదే అదే అడుగుతున్నాను. ఏదో ఒక ప్రయోగం చెయ్యాలి కదా.
గోమాత. హలో అందరికీ నమస్తే, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమంతా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఓకే, ఆల్రెడీ చూసిన వీడియోస్లో దివాళీ వీడియో చూసారు. యాక్చువల్గా ఆ వీడియో కూడా అనుకోకుండా డిలీట్ అయ్యిందని చెప్పాను కదా, బట్ మెమొరీగా ఉంటుందని హోప్ తోటి నేను మళ్ళీ మీతో షేర్ చేసుకున్నాను అప్లోడ్ చేసి. సో ఓకేనండి, దివాళీ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి కార్తీక మాసం అనేది వస్తుంది కదా, కార్తీక శుద్ధ పాడ్యమి వ్లాగ్ అనేది ఇందులో ఇంక్లూడ్ చేశాను. దాంతో పాటుగానే నాగుల చవితి కూడా ఆఫ్టర్ ఫైవ్ డేస్కి వస్తుంది కాబట్టి దానికి సంబంధించింది కూడా ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేశాను, మీతో షేర్ చేసుకుందామని. ఇవి కూడా ఆల్రెడీ అయిపోయినవి అయినా కానీ మెమరీస్గా ఉంటాయి అని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజ అవి కూడా కంప్లీట్ చేసాం, బట్ అనుకోకుండా ఏ లేట్ అయిపోయాయి, బాగా డిలే అయినాయి కదా వీడియోస్ అవిని, అందుకోసం నేను మీతో ఇవి ఒకే వీడియోలో షేర్ చేసేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి.
రేపటి కార్తీక మాసం మొదటి రోజు పాడ్యం దీపాలు వదలడానికి అరటి డొప్పలు ట్రై చేశాను, దొరకలేదు. కొబ్బరి చిప్పలు రెండు ఒత్తులు వేసి ఉంచాను ఆవు ఆవు నేతితోటి. సేమ్ మొదటగా అయితే గౌరమ్మకి దీపం పెట్టాలి కాబట్టి ప్రమిదల్లో రెండు ఒత్తులతో పెట్టాను. ఉసిరికాయలు అవైలబుల్గా ఉన్నాయని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి దాని మీద కూడా చక్కగా రెండు ఆవు నెయ్యి ఒత్తులు అనేవి పెట్టాను అనమాట. ఆవు నేతిని హీట్ చేశాను, డబుల్ బాయిలింగ్ చేసి ఈ విధంగా హీట్ చేసి రెడీ చేశాను. సో ముందుగా కొన్ని ఒత్తులను అలా వేసి ఆవు నేతిలో రెడీ చేసి ఉంచాను. ఇలా
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. మీరు చూస్తున్న ఈ వీడియో అయితే ర్యాండమ్గా షూట్ చేసినవే. ఆల్రెడీ టూ టాపిక్స్ అయితే షేర్ చేశాను కదా, అంటే ఏ వీడియోస్ అని అన్నది. ఇంకొకటి అయితే రొటీన్ వ్లాగ్ని కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. యాక్చువల్గా నెక్స్ట్ డేకి కార్తీక శుద్ధ పాడ్యమి దీపాలు వదలడానికి ముందు రోజు మట్టి ఇవన్నీ కూడా ప్రిపరేషన్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఓకే, తెల్లవారింది చక్కగా మూడు గంటలు అయింది సమయము. ఉదయాన్నే లేవగానే అయితేనే ఇంకా చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుని మాప్ చేసేసి తలస్నానం చేసి పూజ సామాగ్రి అన్నీ సర్దుకుని పూజ అయితే మొదలు పెట్టాను. ముందుగా అయితే దామోదరుడిగా అంటే తులసికోట దగ్గర అనేది పూజ అనేది చేసుకుంటాము. పసుపు గౌరీదేవితో పాటుగానే దామోదరుని కూడా చేసి పక్కనే పెట్టి పూజ అనేది మొదలుపెట్టి అలా ముందుగా అయితే దీపారాధన అది చేసుకుని పూజ ఇంట్లో మనం ఎలా చేసుకుంటాం సేమ్ ప్రాసెస్లో అలా అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఒత్తులను అనేవి వదులుతాం కదా, కాలువలు ఇవన్నీ అవైలబుల్గా లేనప్పుడు ఇంకా ఇలా అపార్ట్మెంట్స్లోని పళ్ళెంలో వాటర్ అనేది వేసి దీపాలు వదలడం అయితే పూర్తి చేసేసుకున్నాను. ఆల్రెడీ గత ఒక five to six years seven years నుండి ఈ వీడియోస్ అయితే చూస్తున్నారు. కార్తీక మాసం పూజ వీడియోస్ ఎలాగా ఏంటని అనేది, పూజ విధానం కానీ పద్ధతులు కానీ ఏమేమి కావాలి ఏంటి సో ప్రాసెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. బట్ అప్పటికే టైం అయిపోద్ది, మళ్ళీ నాకు ఇవన్నీ కూడా షూట్ చేయడానికి టైం అయిపోద్దేమో అనే ఉద్దేశంలో ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఒత్తులను వదలాలి కదా తెల్లవారకుండానే, అందుకోసం. సో ఈ కార్తీక మాసంలో ముందుగా అయితే తులసికోట దగ్గర పూజ అయిన అనంతరం అప్పుడు ఇంట్లో పూజ అనేది చేసుకుంటాము. ఇంట్లో కూడా చక్కగా పసుపు గౌరీదేవిని చేసుకుని ఇలా ఆవునేతితోటి దీపారాధన అనేది చేసుకున్నాం. ఉదయం పూట ఆవునేతితో దీపారాధన చేస్తే ఆ రోజంతా కూడా సాయంకాలం దీపారాధన కూడా ఇంకా ఆవునేతితోటే చేసుకోవడం శ్రేష్టకరం అన్నమాట, చాలా మంచిది. కొంతమంది రెండు రకాలు మూడు రకాలుగా అలా వాడుతూ ఉంటారు. బట్ దాని దానికంటే కూడా ఇలా వాడడం మంచిది. ఇంట్లో పూజ అయ్యేసరికి ఐదు ఐదు అయింది. దీపాలు అయితే కొండెక్కాయన్నమాట ఇక్కడ తులసికోట దగ్గర పెట్టినవి అవన్నీ కూడాని. ఇదండి పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను అనమాట ఆ రోజు అయితేనే. ఓకేనండి, పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి తెల్లవారుజామున ఐదు అయింది కదా. ఇంకా అక్కడ నుండి వెంటనే ఇంకా పరుగులు పరుగులుగా వంట స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ రోజు కూడా పిల్లలకి స్కూల్ ఉంది. యాక్చువల్గా నేను డైలీ లేచే టైమే కదా, అండ్ లేచే టైం కంటే కూడా కాస్త అర్లీగా లేచి పూజలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత కూడా మనకి ఇంకా టైం మిగులుతుంది. ఎందుకంటే ఈరోజు వంట ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేసేసాను కాబట్టి. అండ్ ఈరోజైతే ఈ బీన్స్ ఫ్రై చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఈ చెర్రీ టమాటాస్ అని చెప్పి చాలా చిన్న చిన్నగా ఉంటాయి. సో వాటితో చట్నీ కానీ ఇలా ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా నేనైతే ఆ బీన్స్ ఫ్రైలో కాస్త కొన్ని వేసేసాను. ఇది నార్మల్గా ఈ దేశవాళీ టమాటాలు ఉంటాయి కదా, వాటితో పప్పు టమాటా ప్రిపేర్ చేశాను. అండ్ ఇంక తర్వాత వాళ్ళకి లంచ్ అండ్ స్నాక్స్ ఈ బాక్సెస్ అన్నీ కూడా మంచిగా ప్యాక్ చేసేసి పంపేశాను. ఇది ఆ రోజు రొటీన్ అనమాట అండి. అండ్ కట్ చేస్తే ఇంకా తర్వాత నాగుల చవితి వీడియో అనేది కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను అన్నాను కదా. సో ఆ రోజు శనివారం కూడా కలిసి వచ్చింది. చక్కగా ఉదయాన్నే అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ నెమ్మదిగా మొదలు పెట్టుకున్నాను.
రిత్విక్ ఈరోజు హాలిడే, సాటర్డే కూడా వచ్చింది కాబట్టి, బట్ కిషాంత్కి హాఫ్ డే అన్నమాట. ఆ పనులు కూడా మళ్ళీ ఉన్నాయి. అంటే పూజకి సంబంధించి అన్నీ కూడా చూసుకోవాలి, ఓ పక్కన మళ్ళీ వాడిని డ్రాప్ చేయాలి, చూసుకోవాలి. అండ్ కాకపోతే హాఫ్ డే కాబట్టి లంచ్ ప్రిపరేషన్స్ ఏం లేవు, హడావుడి ఏమీ. అండ్ ఈ మధ్యన ఉడతకి అది కూడా ఫుడ్ అది పెట్టట్లేదు, అవాయిడ్ చేశానని చెప్పాను కదా, అది బాగానే అవాయిడ్ అయ్యింది. రావడం కూడా మానేసింది. తిన్నన్నాళ్ళు తిన్నది చా బాగానే, పావురాయలు వస్తున్నాయని చెప్పి మానేశానని చెప్పాను కదా. సో మొక్కలు అవి కూడా తినడం బాగా పర్లేదు, బాగానే తగ్గించింది. ఇదండి యాజ్ యూజువల్గా నా ముగ్గులు అయితే మీ అందరికీ చాలా ఇష్టం కదా, ఏదో ఒక వీడియోలో అలా ఇంక్లూడ్ చేసి మీతో షేర్ చేసి చూపిస్తున్నాను. నేనైతే ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను, చక్కగా తలస్నానం చేసి వచ్చా.
సో ఈరోజు నాగుల చవితి కదా, అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు.
బ్యాక్గ్రౌండ్లో ఆ డెవోషనల్ సాంగ్స్ పెట్టాను కదా, రన్ అవుతుంది అని చెప్పి ఇంకా మ్యూట్ చేసి మీతో ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడుతున్నాను. అండ్ అంటే ఆ రోజు పిల్లలిద్దరికీ కూడా స్కూల్కి సంబంధించి ఏవో టాపిక్ మాట్లాడుతున్నా, ఆల్రెడీ చెప్పాను కదా. రిత్విక్ అయితే హాలిడే, కిషాంత్కి హాఫ్ డే. సో అవన్నీ చూసుకోవాలి. ఈరోజు సింపుల్గా పూజ అనేది ఇంట్లో అనుకున్నాను అనమాట, అంతకుమించి హడావిడి ఏం పెట్టుకోలేదు. ఖాళీ ఉన్నప్పుడు మనకి సమయాన్ని బట్టి చేసుకోవాలనుకున్న పూజలు వేరేగా ఉంటాయి, సమయం లేనప్పుడు చేయాలనుకున్న పూజలు వేరేగా ఉంటాయి. ఎవరి భక్తి ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టుగా ఉంటుంది. సో ఇలానే చేయాలి ఇలానే ఉండాలని ఏం లేదు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవడమే. ఓకేనండి, ముందుగా అయితే ఇంట్లో పూజ అనేది పూర్తి చేసుకుని వెళ్తున్నాం అన్నమాట. సో పిల్లలిద్దరూ మంచిగా రెడీ అయిపోయారు. రిత్విక్ అయితే నాతో పాటు వస్తున్నాడు. పూజా సామాగ్రి అన్నీ కూడా ఆల్రెడీ ప్యాక్ చేసేసాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కిషాంత్ని స్కూల్లో డ్రాప్ చేసి అప్పుడు పుట్ట దగ్గరికి వెళ్తున్నాను.
ఓకే అండి, టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ దగ్గరలో ఏదో పుట్ట ఉందని తెలిసింది, దండం పెట్టుకుని వద్దామని వెళ్తున్నాము. చాలా ఉన్నాయంటే ఇక్కడ పైగానే. మా హెల్పర్ పద్మని అడిగితే ఇక్కడ ఎక్కడైనా పాముల పుట్టలు ఉన్నాయంటే చాలా ఉన్నాయి అమ్మగారు అంది. వెళ్తున్నాను మరి.
దీపావళి పండుగ అయిపోయినప్పటి నుండి కూడా మైండ్లో తిరుగుతున్నది ఏంటి అంటే నాగుల చవితికి సంబంధించి ఇక్కడ దగ్గరలో పుట్ట ఎక్కడ ఉంటుంది ఏంటి, ఇంకా ఇదే ఆలోచనలో ఉన్నాను. అనుకోకుండా మా హెల్పర్ని అడిగాను, ఇక్కడ చాలా ఉంటాయమ్మా అంది. అవునా అని అంటే పలానా టెంపుల్ దగ్గరలో ఉంటుంది అని అంటే అంటే కిషాంత్ని స్కూల్లో డ్రాప్ చేసి జస్ట్ అలా చూసేసరికి పెద్దగా అక్కడ నాకేం కనిపించలేదు సర్లే అని చెప్పి అలా అనుకోకుండా వచ్చేసరికి మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్ అలా అన్నారన్నమాట, మనకి ఇక్కడ దగ్గరలోనే పొలం అది ఉందండి, ఆ పొలంలో చాలా పుట్టలు ఉంటాయి, ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి అందరూ చాలామంది పూజలు అవి చేసుకుంటారు, మీరు కూడా వెళ్ళి చూడండి అని అంటే అనుకోకుండా ఇంకా వెళ్ళి సో చాలామంది అంటే అక్కడ ఉన్నటువంటి ఆ పొలంలోని ఆ ఏరియాలో ఎక్కడంటే అక్కడ చిన్న చిన్న పుట్టలు వేసినాయి అన్నమాట. సో పెద్దగా అంటే ఏమి హడావిడిగా లేవు కానీ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా లోపలంతా చెదలు అనమాట, ఆ చెద పురుగులు ఉన్నాయి చాలాని. ఇంకా నాకు ఎంత అదిగో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, అవన్నీ చెదలు కనిపిస్తున్నాయి కదా, చెద పురుగులు. సో చెద పురుగులే కదా పెట్టిన దాన్ని బట్టి పుట్టలాగా ఏర్పడుతుంది. ఇంకా అందుకనేసి మేము ఎవరికి నచ్చిన పుట్ట దగ్గరికి వాళ్ళు వెళ్ళి దండం పెట్టుకున్నాం అన్నమాట. సో అక్కడ ఆల్రెడీ విస్తరలో పెట్టున్నవి అయితే కనుక మనకు సంబంధించినవి కాదండి, వేరే వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. అండ్ అంటే ఇక్కడ ప్రసాదాలు అవి ఉన్నాయి కదా, మనకు సంబంధించినవి ఏమో అనుకుంటారేమో అని ముందే చెప్పేస్తున్నాను. నేనైతే ఇప్పుడే జస్ట్ అలాగ పుట్ట దగ్గర ముగ్గుతోటి అవి వేసుకుని బియ్య పిండి అవన్నీ వేసి పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేసుకుని చక్కగా పూలు అవి కూడా సమర్పించి దీపారాధన అదే చేసుకుంటున్నాను. అరటిపళ్ళు పెట్టి టెంకాయ కొట్టి అండ్ తర్వాత ఈ గుడ్డు అది పెడతారు కదా నాగేంద్రుడికి, గుడ్డు అండ్ అలానే ఆవు పాలు ఇవన్నీ కూడా సమర్పించి మనసారా దండం పెట్టుకున్నాం అన్నమాట. అండ్ అక్కడ దగ్గరలో క్రాకర్స్ అవి కూడా కాలుస్తూ ఉంటారు కదా, చక్కగా అలా కూడా కాసేపు కాల్చి స్పెండ్ చేసి మంచిగా దండం పెట్టుకుని ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళాం. నాతో పాటు ఈరోజు రిత్విక్ ఉన్నాడు కాబట్టి వాడు కూడా చక్కగా దండం పెట్టుకున్నాడు. సో కిషాంత్కి అయితే అవ్వలేదు, అంటే ఎర్లీ మార్నింగ్ ఆ రోజు పూజ అనేది ఇంట్లో పూర్తి చేసేసుకుని ఈ టెంపుల్ దగ్గరికి అవి వెళ్ళి దండం పెట్టుకుని కిషాంత్ని కూడా తీసుకుని వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చి వాడికి యూనిఫామ్స్ అవి ఇచ్చి అంత హడావిడి అయిపోతుందనే ఉద్దేశంలోనే ఇంకా వాడిని పంపించి అప్పుడు ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట. సో అందుకని పెద్దగా హడావిడి ఏం చేయలేదు. ఎవ్రీ ఇయర్ మీ అందరికీ తెలుసు ఎంత అద్భుతంగా ఎంత హడావిడిగా చేసుకుంటాను నాగుల చవితి అన్నది. బట్ ఈ సంవత్సరం అయితే ఇంకా హడావిడి ఏం లేకుండా సింపుల్గా ఇలాగ పుట్ట దగ్గర దండం పెట్టుకోవాలని అనుకున్నాను. అసలు పుట్ట దొరికితే చాలు అనుకున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీ అయ్యాను. అండ్ స్వామివారికి బిల్వపత్రాలు కూడా ఇక్కడ సమర్పించాను పుట్ట మీద. పైగా ఆ రోజు శనివారం కలిసి రావడం నాగేంద్రుడికి సంబంధించి చక్కగా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇదండి మా పక్కనే ఇంకా అక్కడ దండం పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మా అపార్ట్మెంట్లో మా నైబర్స్గా ఎక్కువ ఉన్నారు. అందరూ అలా కా కాసేపు కబుర్లు చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం. అంటే పూజ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రోజు ఉదయం పూట పది గంటలకే ఈ నాగుల చవితి కంప్లీట్ అయిపోతుందని అన్నారు. అందుకోసం ఇంకా హడావుడిగా ఇంట్లో పూజ అది చేసుకుని ఇంకా వచ్చి ఇక్కడ కూడా దండం పెట్టుకోవడం పూర్తయింది. మీరు కూడా ఎలా చేసుకున్నారా అన్నది కమెంట్ చేయండి. ఆ వీడియోస్ లేట్ అయినాయి అని అసలు అనుకోవద్దు, ఇంకా ఇకపైన ఇంకా రెగ్యులర్గా వచ్చేస్తాయండి వీడియోస్ అయితేనే. ఆల్రెడీ చాలా వరకు షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుందాను ఉద్దేశంలోనే కదా ఇవన్నీ షూట్ చేస్తుంది. కాకపోతే లేట్ అయిందని ఏమనుకోవద్దు. ఇంట్రోలో చూసారు మీరు ఆల్రెడీ మా వారితో నేను మాట్లాడడం, అది వేరే రొటీన్ మాట. ఇదంతా కంప్లీట్ అయ్యాక ఆ రొటీన్లోకి కూడా వెళ్ళిపోదాం, నేను మీతో షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో ద్వారా నేను మీకు ఒక టాపిక్ చెప్పాలి. అంటే ఈ కార్తీక మాసం మొదలైంది కదా, మొదటి కార్తీక సోమవారం పూజ అయితే నాకు గడవలేదు, చేసుకోలేకపోయాను. నాగుల చవితి అది అది కంప్లీట్ అయిపోగానే ఇంకా నాకు వీలు అవ్వలేదు అనమాట. దాని గురించి అది స్కిప్ చేయాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు కార్తీక సోమవారం రెండవ వారం వస్తుంది, కార్తీక పౌర్ణమి వస్తుంది, తర్వాత ఏకాదశి ద్వాదశి చేస్తారు, తర్వాత ఇంకా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటిగా వస్తూ ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్గా అందరూ కూడా చాలా బాగా చేసుకునేటువంటి ఈ మాసం అంతా కూడా ఎంత బాగా అద్భుతంగా జరుగుతాయో పూజలు అయితే ఆ స్వామివారికి. సో మా నైబర్ వాళ్ళ బాబు మాట చక్కగా తనతో కూడా పూజ చేస్తుంటానని చెప్పి చూపించాను. ఆ రిత్విక్ కూడా పసుపు కుంకుమ అవి వేసి ఆవు పాలు అవి వేసి దండం పెట్టుకుంటున్నాడు. సో కార్తీక మాసం ఆ పూజ వ్లాగ్స్ కోసం, పూజ వీడియోస్ కోసం, ఆ పూజ విధానం పద్ధతి అవన్నీ చూడడం గురించి చాలామంది కమెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకి ఈ అంటే ఈ వీడియో ద్వారా నేను మీకు అన్నీ కూడా టాపిక్స్ షేర్ చేస్తున్నాను. అంటే ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నటువంటి పూజలు ఏమైతే ఈ పాడ్యం దీపాలు వదిలినవి, అలానే నాగుల చవితికి సంబంధించినవి చేసుకోలేనిది నాకు వీలు అవ్వలేదు, అవకాశం అవ్వలేదు అని చెప్పి చెప్తున్నాను కదా. ఇదండి.
సో మీరందరూ కూడా చాలా మంచిగా పూజ అవి కూడా చేయాలి అనే ఉద్దేశంలో నన్ను ఎక్కువగా అడుగుతున్నందుకు చాలా చాలా thanks అండి. ఇంతవరకు వెయిట్ చేసినందుకు కూడా మీ అందరికీ thank you so much. చాలా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది మీరు పెట్టే కమెంట్స్ తోటే నేను నాకు ఇంకా నెక్స్ట్ వీడియోకి రెడీ చేసుకోవాలనే ఇది వస్తూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఆల్రెడీ పూజ వీడియోస్ విధానాలు ఏంటి ఎలా అని కొంతమందికి సందేహాలు ఉన్నాయి కదా. ఇవి ఎప్పుడు కూడా ఇలాంటి పూజలు ఏదైనా ముందుగా నేను మీతో షేర్ చేసుకుని మీకు అర్థమయ్యేలా చెప్పి వివరించడానికి అవ్వకపోవచ్చు కాబట్టి ఎప్పుడు కూడా లాస్ట్ వీడియోస్ అంటే లాస్ట్ ఇయర్ నేను పూజ ఏదైతే చేసుకున్నానో వాటిని మీరు చూసి ఫాలో అయితే బెటర్ అనేది నా ఉద్దేశం. సో మీ దాకే ఎందుకు, నేను ఒక్కొక్కసారి ఓకే మనం పూజ టైంలో మార్నింగ్ ఎలా చేసాం ఏంటి అని ఏదో చిన్నగా నేను కూడా కొంచెం క్లారిటీ కోసం పోస్ట్ చేసేసిన ఆల్రెడీ లాస్ట్ లాస్ట్ ఇయర్ వీడియోస్ని కూడా చూస్తూ ఉంటాను. సో మీలో ఎవరైనా కూడా అలా చూసుకుంటూ ఉంటే ఏదైనా వినాయక చవితి కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, ఇలా కార్తీక మాసంలో పూజలు కానీ, తర్వాత ఈ వచ్చేటువంటి కార్తీక పౌర్ణమి రోజు చాలా హడావుడి ఉంటుంది. సో వాటికి సంబంధించి కూడా ఎలా పూజ విధానం ఏంటని అన్నది సందేహాలు ఉన్నప్పుడు ముందుగా పోస్ట్ చేసిన వీడియోస్ని చూడడం వలన బెటర్ ఆప్షన్ అనమాట, చాలా మంచిగా ఉపయోగపడతాయి అనేది నా ఉద్దేశం. సో దానికి సంబంధించిన ఏదైతే నేను last year before last year కూడా చాలా అద్భుతంగా చేసుకున్నటువంటి పూజ వీడియోస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి చూస్తాను, చెక్ చేసుకోండి. పుట్ట దగ్గర మట్టి అనేది పెట్టుకోవాలని అంటారు కదా, అలా చక్కగా చెవులకి అది పెట్ట పెట్టుకున్నాను అనమాట. పిల్లలకి కూడా పెట్టాను. ఇదండి పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత క్రాకర్స్ అది కాల్చి ఇంకా వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు ఇంకా మా నైబర్స్ చాలామంది వచ్చేసారన్నమాట. ఇంకా మేమే అప్పటికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నాం, పూజ అది చేసుకుంటున్నాం. ఇంకా మేము వెళ్తున్న టైంకి చాలామంది వస్తూనే ఉన్నారు. ఇంకా అలా వేలోని ఇంచుమించు ఆ రోజంతా కూడా పూజలో ఆ స్వామివారు అందుకుంటూనే ఉన్నారు. క్రాకర్స్ కాలుస్తూ పెద్ద పెద్దగా ఇంకా టపాసులు అవి పేలుస్తూ చాలా ఎక్కువగానే మాకు సౌండ్స్ అవి వినిపించినాయి అన్నమాట. సో ఇదండి, చాలా బాగా జరిగింది పూజ అంతా కూడాని. బట్ సరౌండింగ్స్ చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఇక్కడ ఎక్కువగా గోవులు అవి ఉంటాయన్నమాట. అంటే జనరల్గా పొలాలు అంటేనే ఇంకా అన్నీ కలిపే కదా ఉంటాయి. సో అవన్నీ కూడా అలా చూసుకుని మా నైబర్స్తో అవి మాట్లాడుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఓకేనండి, చాలా చాలా బాగా జరిగింది ఇక్కడ నాగుల చవితి. ఈరోజు ఈ సందర్భంగా ఇలా జరుగుద్దని నేను ఊహించలేదు. గోమాత. Okay, bye bye.
So face అంతా ఎంత టైర్డ్ అయిపోయిందో చూసారు కదా. పూజలు అవి పూర్తి చేసుకుని ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంచుమించుగా టైం తొమ్మిది అయిపోయింది, తొమ్మిదిన్నర అలా అయిపోయింది అనుకోండి. అంటే కిషాంత్ని ఎయిట్ థర్టీకి కదా డ్రాప్ చేస్తాను, పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ అవి పూర్తి చేసుకుని వచ్చాను అనమాట. అండ్ అంటే ఇంకా అంతకు మించి నేను ప్రొద్దుటే హడావిడిగా ఏమీ ఇంకా చేయలేదు, ఎందుకంటే ఇంకా లంచ్ అవి తర్వాత చేయాలి. ప్రొద్దుట అయితే మార్నింగ్ చపాతీలు అవి ప్రిపేర్ చేస్తాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితేనే. ఇంకా యాజ్ యూజువల్గా రొటీన్ లంచ్ విషయానికి వచ్చేస్తే ఈరోజు ఉల్లి వెల్లుల్లి అనేది ఉపయోగించాం కాబట్టి అవి లేకుండానే కుక్ చేసేస్తున్నాను. పాలు ఆనపకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దాంతోపాటుగా బీన్స్ అండ్ మటర్ అవి వేసి చక్కగా ఫ్రై చేసి ఉప్పు కారం వేసాను అంతే, జస్ట్ అంతకుమించి బేసిక్ ఫ్రై అయిన హడావిడి ఏం లేకుండా.
సో పాలు ఆనపకాయ కర్రీ అయితే ఇది పత్యాలుగా ఎక్కువగా వాడుతూ ఉంటారు. బాలింతల పత్యాలకి, ఆరోగ్యం అది బాగాలేని వాళ్ళకి అవి కూడా ఎక్కువగా వాడేటువంటి కూరలు బాగుంటాయి. ఇవి చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. సో ఆనపకాయ లేతగా ఉన్న దాంతో తయారు చేసుకుంటే బాగుంటుంది, ముదురుగా ఉన్న దాంతో చేయలేమన్నమాట ఈ కర్రీ అయితేని. సో ఇదండి ఆ రోజు లంచ్ రెసిపీస్ అయితే ఇవి. ఎక్కడక్కడ అన్నీ కూడా డిష్ అవుట్ చేస్తాను. పక్కనైతే హాట్ బాక్స్లో మార్నింగ్ చపాతీలు అవి ప్రిపేర్ చేశాను అన్నాను కదా, అలా చపాతీలు అవి ఉన్నా చూపిస్తున్నాను. సో ఇదండి ఈరోజు ఇంకా ఈ రొటీన్ ఇక్కడితో అయిపోయింది. ఇంకా తర్వాత సాయంకాలం సమయంలో ఇంక ఈ రోజు నుండి మొదలవుతుంది కదా, అంటే కార్తీక దీపాలు పెట్టాను కదండి. సో ఆ కార్తీక పాడ్యం దీపాలు ఆ రోజు నుండి కూడా వీధిలో కార్తీక దీపం అనేది పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఆ దీపాలు వీధిలో పెట్టి తర్వాత పూజా గదిలో కూడా దండం పెట్టుకుని తర్వాత తులసి కోట దగ్గర కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా ఈ ముప్పై ఒక్క రోజులు దండం పెట్టుకుంటాం. మధ్య మధ్యలో ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి ఆ ఇంట్లో వెలిగించుకోవచ్చు, లేదంటే ఈ శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర వెలిగించి ఉంచుకుంటాము. ఆలయాలకు వెళ్ళి సందర్శించడం, భగవంతుని చక్కగా ఈ దర్శనాలు అవి చేసుకోవడం, ఉపవాసాలు ఉండడం, చాలా చాలా హడావుడి ఉంటుంది. కార్తీక పురాణం అది వినడం, చదవటం ఇంకా చాలా ఉంటాయి కదా. సో ఆ రోజు నైట్ డిన్నర్గా అయితేనే ఇలా మంచిగా వెజిటబుల్స్ అన్నీ వేసి జీడిపప్పులు అవి వేసుకుని సేమియా ఉప్మాలాగా ప్రిపేర్ చేసేసాను. చాలా చాలా బాగుంది. అంటే ఇంకా ఆ రోజు ఆనియన్ ఇందులో కూడా యూజ్ చేయలేదన్నమాట. సో చాలా బాగుంది కలర్ఫుల్గా అని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్ తోటే ఎండ్ చేసేసాను అనమాట. ఈ రోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తే నెక్స్ట్ ఉండేటువంటి రొటీన్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను, చూడండి.
ఓకేనండి, ఉదయాన్నే అయితే వీధిలో ముగ్గు అవి వేసుకోవడం కంప్లీట్ అయిపోయాక ఇంకా డైరెక్ట్గా కిచెన్ దగ్గరికి వచ్చేసాను. అంటే మిగతా అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాతనే, బట్ కట్ చేస్తే ఇంకా కుకింగ్ అది ఉంది కదా, లంచ్ ప్రిపరేషన్స్ అవి చేస్తున్నాను అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి పన్నీర్ మటర్ కర్రీ చేస్తున్నాను. సో ఆనియన్స్ అవి మంచిగా ఫ్రై చేసేసుకున్నాను, దోరగా ఫ్రై చేసేసి సో ఫ్రోజన్ బఠానీ ఉంటుంది కదా అది వేసేసాను. అంటే ఇప్పుడు సీజన్గా ఒక్కొక్కసారి దొరికితే ఒక్కొక్కసారి దొరకమటి పచ్చి బఠానీ అనేది ఫ్రోజన్ వేసేసాను. టమాటాలు అయితే మంచిగా చాప్ చేసేసాను. పన్నీర్ని కూడా రెడీ చేసి ఉంచుకున్నాను, ఇంకా క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలన్నమాట వాటిని. అండ్ ఈరోజు ఈ కర్రీతో పాటుగా కాంబినేషన్లోని వంకాయ పచ్చడి చేస్తున్నాను. వంకాయ పచ్చడి చాలా చాలా ఈజీ అండి. ఆ ఆయిల్లోని కాస్త వంకాయలను అలా మంచిగా మగ్గించేసుకుని అందులో కాస్త ఉప్పు, పసుపు, తర్వాత ఈ ఆనియన్స్ని వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా చింతపండు వేసాను అనమాట. ఆనియన్స్ని పెద్ద సైజులో వేసేసాను లాస్ట్ అనమాట. అవి బాగా మగ్గిన తర్వాత, బాగా మగ్గాల్సిన అవసరం లేదు, కనీసం ఒక సిక్స్టీ పర్సెంటేజ్ అలాగా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటిని మంచిగా కోర్సు ఆప్షన్ ఉంది కదా మనం గ్రైండ్ మిక్సీ గ్రైండర్లో, అందులో అలా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. అండ్ ఇదండి. ఇంకా పన్నీర్ని అయితే ఆల్రెడీ హాట్ వాటర్లోనే కాస్త సాల్ట్ అది వేసేసి క్యూబ్స్ కింద కట్ చేసి కాసేపు ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టాను.
ఈ టమాటా అవి వేసి మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇంకా ఈ పన్నీర్ని కూడా వేసేసి ఉప్పు కారం అది వేసేసాను, లిటిల్గా పసుపు అది వేసేసి మంచిగా వాటర్ని యాడ్ చేసేసి కుక్ చేసేసుకుంటున్నాను దగ్గరగానే. సో ఈ వంకాయ పచ్చడి వంకాయ రీప్లేస్ చేసి మనం దోసకాయ కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ సేమ్ పచ్చడి, చాలా బాగుంటుంది. రెండు కర్రీస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, పచ్చడి అండ్ అలానే ఈ పన్నీర్ మటర్ కర్రీ కూడా. కొత్తిమీర అది యాడ్ చేసేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. అంటే పిల్లలకి బ్యాగ్స్ అవి ప్యాక్ చేయాలి కదా, లంచ్ బాక్స్ అవి ప్యాక్ చేయాలి. సో వీటిని పక్కన పెట్టేసానంటే ఇంక తర్వాత బ్రేక్ఫాస్ట్లు ప్రిపేర్ చేయాలి. పిల్లలు అయితే లోపు రెడీ అయ్యి వస్తారన్నమాట. వాళ్ళు రెడీ అయ్యే గ్యాప్లోని ఒక్కొక్కటి ఇంకా అసలు ఖాళీ ఉండదు. వెంట వెంటనే ఒక పని మీద పనిగా అంటే ఆల్రెడీ తెలిసిందే, ముందు వంట చేసేస్తాను అనమాట. అది అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. వాళ్ళు లోపు తినే గ్యాప్లోని స్నాక్స్ బాక్స్ అవి ప్రిపేర్ చేస్తాను. ఈరోజు టమాటా చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా అలా కాస్త అన్నీ కూడా వేసి ఫ్రై చేసేస్తున్నాను. దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నాను అనమాట. మల్టీగ్రెయిన్ దోశ అన్నమాట ఇది. యాక్చువల్గా చాలా వరకు ఇది అడుగుతున్నారు, కమెంట్స్ పెడుతున్నారు. నేను మర్చిపోయాను షూట్ చేయడం. సర్లే నేను మళ్ళీ షూట్ ఎలానో ప్రిపేర్ చేసుకుంటున్నాను, మీతో షేర్ చేద్దామని. గుంటు పొంగనాలు వేసేసాను. వీటిని మా కిషాంత్ బంగారం అయితే హాఫ్ బజ్జీ అంటాడు వీటి పేరు అయితేనే, అలా హాఫ్ సర్కిల్గా ఉంటాయని. సో ప్లేట్లో సర్వ్ చేసేసాను, వాళ్ళకి మంచిగా ఇచ్చేసాను. అండ్ ఈ లంచ్ బ్యాగ్స్కి సంబంధించి అయితే బాక్సెస్ కూడా ప్యాక్ చేసేసాను. ఇదండి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత కదా నేను పూజ అది చేసుకునేది. పూజ కూడా చక్కగా ఇంట్లో పూజ అనేది పూర్తి చేసేసుకున్నాను. సో పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా ఇంకా ఇంట్లో పాలు అవి వస్తాయి కదా, పాలు అవి కూడా స్టవ్ మీద పెట్టేసాను, చక్కగా మరుగుతున్నాయి అవి కూడాని. తర్వాత ఇంకా నా రొటీన్ ఉంటుంది. మీరు డైట్ చేస్తున్నారా లేదా, డైట్ వీడియోస్ కూడా మాతో షేర్ చేసుకోండి అని నన్ను అడుగుతున్నారు. నాకు ఈ వర్క్, ఈ హడావడి, ఈ టెన్షన్స్, ఈ పరుగులతోటి కాస్త నాకు నీరసం రాకుండా కానీ నార్మల్గానే డైట్ని పక్కన పెట్టి అలా ఫాలో అయిపోతున్నాను. బట్ ఎప్పుడైనా నాకు హాలిడేస్ టైంలో ఎక్కువగా వచ్చినప్పుడు అలాంటప్పుడు మాత్రం ఫాలో అవుతూ ఉంటాను అనమాట. ఇంకా ఆయన దగ్గరలో వచ్చేస్తారు మా వారని అనిపించుకుని కూడాని.
అంటే ఆయన వచ్చే దగ్గరలో డైట్ చేస్తూ ఉంటాను కదా, ఇప్పుడు మీకు తెలిసిందే. అండ్ అవునండి, ఈ మంత్కే వస్తారు ఆయన, ఈ మంత్ సెకండ్ వీక్ అనుకుంటున్నాం.
హలో అండి, గుడ్ ఈవినింగ్. టైం అయితే సెవెన్ అవుతుంది. ఒక ఫోర్ డేస్ నుండి మా వారు నాకు అక్షంతలు వేసేస్తున్నారు. ఓకే, వినిపి వినిపించడం గురించి ఫ్యాన్ ఆఫ్ చేశాను. ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుండి మా వారు నాకు మా పెద్దవాడికి అక్షంతలు వేసేస్తున్నారు. కార్ స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అని చెప్పి. అండ్ కార్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. అంటే దానికి కవర్ అది వేస్తుంది, కవర్ అది తీసి చక్కగా కార్ స్టార్ట్ చేసి పైకి వచ్చేద్దాం. ఓకేనా, పదండి వెళ్దాం. కిషన్, డోర్ క్లోజ్ చేసుకొస్తున్నాను, ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాను. రిత్విక్ వీడియో షూట్ చేస్తాను.
చాలా రోజులైంది చాలా రోజులైంది ప్రజెంట్ వీడియో షూట్ చేసి. బట్ ఈ వీడియో ఎంత షూట్ చేసి ప్రజెంట్ వీడియోస్ కూడా ఎంత షూట్ చేద్దామన్నా లేటే అవుతుంది, ఏంటో తెలియదు. వీడియోస్ ప్రజెంట్లో వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ఖచ్చితంగా ఈ వీడియో తొందరగా పోస్ట్ చేస్తాను మీకు అని అనుకుంటూ ఉంటాను. బట్ అయినా సరే ఏదో రకంగా డిలే అవుతూ ఉంటుంది. ఏం చేస్తాను చెప్పండి, సిచ్యువేషన్స్. నీట్ అండ్ క్లీన్గా ఉంది చూసారా మా సెల్లార్ అంతా కూడా. నేనే చాలా షాక్ అవుతున్నాను. మొత్తం మీద క్లీనింగ్స్ అయినట్టున్నాయి, చాలా బాగుంది. దా ఇటు వెళ్దామా? మన కార్ క్లిప్స్ క్లిప్స్ తెద్దామా? కింద క్లిప్స్ ఉంటాయేమో కదా.
మంచు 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 పట్టేసి లోపల.
మా వారు లేకపోవడంతో అప్పుడప్పుడు నాకు ఈ బాధ్యతను అప్పచెప్పి వెళ్ళారు కదా. So every fifteen days once car start చేస్తాను.
లెఫ్ట్ లెగ్గే కదా చెప్పా.
కానీ చాలా ఫన్నీగా వెళ్ళిందిలేండి. అనుకోకుండా ఇంకా కార్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, ఎప్పుడోలానే స్టార్ట్ చేస్తున్నాను అనుకోకుండా మా వారు ఆ టైంకి కాల్ చేశారు. నేను స్టార్ట్ చేసేసాను ఆల్రెడీ అని అనుకున్నాను, బట్ అది తెలియలేదు అనమాట. ఆ ఫీల్ స్టార్ట్ అయింది, ఇంజిన్ రన్ అవుతుంది ఆ టైప్ లాగా ఫీల్ తెలియలేదు. బట్ అనుకుంటున్నాం అన్నమాట స్టార్ట్ చేసేసాను అని అన్నట్టుగా. ఎందుకంత కన్ఫ్యూజ్ అయ్యానంటే పక్క మా పక్కన ఇంకో కార్ స్టార్ట్ చేశారన్నమాట. అది అప్పుడే బయట నుండి వచ్చింది. అసలు వాళ్ళు ఇంజిన్ ఆఫ్ చేయట్లేదు, దానివల్ల మా కారు కూడా రన్ స్టార్ట్ అయిందన్న ఫీల్లో ఉన్నాం, సౌండ్ వినిపించక ఆ కన్ఫ్యూజన్లో కాసేపు మాట్లాడుకున్న వాళ్ళు.
ఒకసారి ఆగండి, ఒకసారి బటన్ నొక్కి ఆన్ చేయాలి, తర్వాత నొక్కి బ్రేక్ వేస్తూ ఇంకొకసారి నొక్కితే స్టార్ట్ అవుతుంది, అంతే కదా? టూ టైమ్సా?
జస్ట్ తొక్కితే నొక్కితే స్టార్ట్ అయిపోద్ది.
అయితే అయిపోయింది. అయితే సాఫ్ట్గా ఉంది, ఇంజిన్ సర్వీసింగ్ చేయడం వల్ల తెలియట్లేదు.
చెయ్య మళ్ళీ.
అలా కాదు, ఒక డిస్ప్లే చూపించమ్మా, నేను చెప్తాను. ఇందులో డిస్ప్లే చూపించని చెప్తాను.
ఓకే చూడండి అయితే. ఓకే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆఫ్ చేసేసాను, నాకు కంగారు వచ్చి నేను నొక్కుతూ కింద బ్రేక్ నొక్కుతున్నానే.
ఇది నొక్కితే కాదు, ముందు బ్రేక్ నొక్కి తర్వాత నొక్కాలి.
అదే చేశాను, అర అరవకు అరవకమ్మా, అదే చేశాను.
చెయ్యి
అది నొక్కి పెట్టి అప్పుడు ఇది నొక్కాను. వన్ టూ త్రీ స్టార్ట్ నొక్కాను.
నొక్కు ఇప్పుడు.
ఆ ఇప్పుడు ఆన్, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇందాక స్టార్ట్ అవ్వలేదు అయితే. ఇప్పుడు తెలుస్తుంది సౌండ్.
యాక్చువల్గా ఒక్కొక్కసారి నాకు నేనే అర్థం కానమాట, అల్లరి చేస్తుంటాను. అంటే సిచ్యువేషన్ బట్టి అలా వచ్చేస్తుందిలేండి. అంటే యాక్చువల్గా అసలు ఆయన ఎన్నిసార్లు చెప్పినా నేను చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా బాగానే ఫాలో అవుతున్నాను. కానీ ఈరోజు కాస్త కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో వంకలు వేసుకుని అలా కాసేపు మాట్లాడాను. ఇది జరిగిందండి మ్యాటర్. చాలా చాలా సరదాగా జరిగింది, కానీ నేనే ఎడిటింగ్ చేస్తా చాలా నవ్వుకున్నాను.
ఏంటి తింటున్నారు చూపించండి. ఓ సన్నకారపూస గవ్వలునా?
వచ్చినాయి కప్పలు.
ఓకే తినండి తినండి.
అంటే ఇది యాక్చువల్గా కొంతమందికి తెలుసు అనుకోండి, ఆయన జాబ్ పర్పస్తో ఒమన్ వెళ్ళారు కదా, ఆయన మళ్ళీ రిటర్న్ వచ్చేంత గ్యాప్లో every ten or fifteen days once ఇలా బైక్ ఆయన ఏ బుల్లెట్ కానీ లేదంటే సఫారీ కార్ కానీ ఏదో ఒకటి అలా స్టార్ట్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇన్ కేస్ అది ఎప్పుడైనా అటు ఇటుగా ఒక three days four days one week అలా ఏమైనా లేట్ అయింది అంటే కార్ స్టార్ట్ చేశారా, బైక్ స్టార్ట్ చేశారా, ఇంకా లేదా, మర్చిపోతావు నీ పనులు మాత్రం ఏది మర్చిపోవు, నా పనులు మర్చిపోతావు అది ఇది అని అంటే ఏదో ఒకటి అంటూ ఉంటారన్నమాట. బాబు ఇది నా వల్ల అవ్వట్లేదు, నేను భరించలేకపోతున్నానని వెళ్ళిపోయి ఏదో చేసేయాలని అనుకుంటా. అంటే చెప్పిన చెప్పినట్టు గుర్తుంటాయి కానీ రెగ్యులర్గా తీస్తూ కారు, ఆ కార్ డ్రైవింగ్ మనకు అంత రాదు కదా, అంత కాదు అసలు రాదు. <laughs> దాని గురించి మనకి ఏమైనా కొంచెం టచ్ ఉంటే ఎవ్రీ టైం అలా తీస్తూ ఉంటుంటే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఎప్పుడో అమావాస్య పౌర్ణానికి అన్నట్టుగా తీస్తూ ఉంటుంటే మనకి ఎక్కడ గుర్తుంటుంది చెప్పండి. అయితే ఆయన హెల్ప్ తీసుకోవడం బెటర్ అని చెప్పి ఆయనకి మెసేజ్ చేశాను. ఫ్రీ అయ్యాక కాల్ చేస్తారు కదా అనుకుంటే కరెక్ట్గా స్టార్ట్ చేసి మేము చేసే ప్రాసెస్ మేము చేసే హడావులు అన్నీ అయిపోయిన తర్వాత ఈలోపు ఆయన మెసేజ్ చూసి కాల్ చేశారు. కాల్ చేసే గ్యాప్లో అయితే ఈ హడావిడి తంతంత జరిగింది మాట. ఇది <laughs> ఫన్నీగా జరిగిందిలేండి. మీరు ఎంజాయ్ చేశారు లేదో తెలియదు కానీ నేను ఎడిటింగ్ చేస్తూ మాత్రం చాలా ఎంజాయ్ చేశాను.
ఇప్పుడు చెప్పండి, ఇంకెన్ని రోజులు ఇలాగ స్టార్ట్ చేయి, ఆన్ చేయి, ఆఫ్ చేయి, ఇంకెన్నాళ్ళు నాకు ఎప్పుడు డ్రైవింగ్ నేర్పిస్తారు?
డ్రైవింగ్ నేర్పుతావు కానీ నేను ఎట్లాగే ఉండదు, నీ డ్రైవింగ్ స్కూల్ పంపిస్తే నేర్పించాలి.
అదెప్పుడు అదే అదే అడుగుతున్నాను. ఏదో ఒక ప్రయోగం చెయ్యాలి కదా, ఏదో ఒక ప్రయోగం చెయ్యాలి కదా, గుద్దడమో నేర్చుకోవడమో ఏదో ఒకటి.
నేర్పుతుంది కదా, వచ్చే తర్వాత నేర్పుతాను. నేను వస్తాను సెలవు కోసం నేర్పుతాను.
అలాగే అనుకుంటున్నాను.
స్టార్ట్ చేయమంటే పెద్దది నొక్కాలా చిన్నది నొక్కాలన్నావు కదా, అదే తెలియదు డ్రైవింగ్ ఏం చేస్తామని.
ఏయ్ అలానే కాదు.
దాంట్లో పెద్దది బ్రేక్, చిన్న సన్నగా ఉన్నదేమో యాక్సిలేటర్.
ఓకే గుర్తుపెట్టుకుంటాను. కానీ ఇంతగా ఇదిగో పెద్దోడు కన్ఫ్యూజ్ చేశాను నన్ను, అందుకనే కన్ఫ్యూజ్ అయిపోయాను. కానీ ఆ చిన్నది నొక్కు చిన్నది నొక్కు.
నేను చెప్పా ఆ లెఫ్ట్ లెగ్ ఇదే అన్నాను నేను.
లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఉన్నది పెద్దది, రైట్ సైడ్ ఉన్నది చిన్నదని.
ఇది బ్రేక్ అమ్మా.
ఆ, నేను చెప్పింది లెఫ్ట్ సైడే కదా నాకు కూడా.
యాక్సిలేటర్ సౌండ్ సౌండ్ పెరిగింది
చెయ్యొచ్చా? వెళ్ళిపోద్దాం అనుకుంటున్నాను ఎదరికి.
ఎక్కడికి నువ్వు వెళ్ళేది స్టార్ట్ అయినప్పుడు వెళ్ళిపోతాయి.
ఆహా. పీలో ఉందన్నా, పార్కింగ్లో ఉంది కాబట్టి కదలదు అంతేనా?
వెళ్దాం, వెళ్దాం.
ఆ ముక్కు ముందు చెప్పాలి. నేను ఇందాక అందాం అనుకున్నాను, ఇప్పుడు బైక్ స్టార్ట్ చేసాక ఇలా తిప్పితే రేజ్ అవుతుంది, దీన్ని ఎలాగని అడుగుదాం అనుకున్నాను. మీరు చెప్పలేదు కదా, సర్లేనే.
ఆల్రెడీ పార్కింగ్ రేట్ ఉంది అక్కడ. అంటే అక్కడ బీర్ అంటే వెళ్తుంది అక్కడ.
ఆహా, ఇంకా ఆఫ్ చేస్తాను, ఆఫ్ చేస్తాను వద్దన్నారని. ఇంకా డోర్స్ అన్ని విండోస్ అన్ని క్లోజ్ చేస్తాను. ఓకే అమ్మ, అయితే బాయ్, వెళ్ళిపోతున్నాను ఇంకా పైకి.
ఓకే మా, బాయ్ బాయ్.
బాయ్. ఓకేనండి, మొత్తం మీద కాల్ ఎండ్ అయింది, స్టార్ట్ చేయడం కంప్లీట్ అయింది. అన్నీ ఒకసారి చెక్ చేసుకుని లాక్ చేసేసి పైకి వెళ్ళిపోదాం, పని అయిపోయింది. అమ్మయ్య, ఓకే డన్. కవర్ ఇంకా వేసేసి బుల్లెట్ స్టార్ట్ చేయలేదా అని అడుగుతున్నారు ఆయన. కీ నేను తీసుకురాలేదు కిందకని చెప్పాను, రేపు ఆన్ చేద్దాం, ఓకేనా?
ఇదండి ఈరోజు మా కార్కి సంబంధించిన టాపిక్స్ అయితేనే. యాక్చువల్గా అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న బేసిక్స్ తెలుస్తూ ఉన్నాయనుకోండి, నెమ్మదిగా కార్ డ్రైవింగ్కి చాలా ఈజీ అవుతూ ఉంటుంది. సో ఇంతకుముందు చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించేదాన్ని, ఈయన నన్ను ప్రతిదీ అడిగేవారు. సో ఇది ఆటోమేటిక్ గేర్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ ఇంతకుముందు అయితే మేము బ్రీజా అది యూస్ చేసాం కదా, ఆ టైంలో అయితే గేర్స్ అవి చెప్పేదన్నమాట. బట్ అది అంత ఇంట్రెస్ట్ అప్పుడు చూపించినప్పుడు ఆయన కూడా అనిపించింది, సరే డ్రైవింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది తినకి అని. తర్వాత అలా వదిలేసాను నాకే తెలియకుండా. అందుకోసం చాలా ఆయన చెప్తూ ఉంటుంటే కన్ఫ్యూజ్ అయిపోవడం, లేకపోతే నాకు అన్నీ తెలిసిన మీరేం చెప్పక్కర్లేదులే అని ఏదో ఒక అలా పొరపాట్లు చేయడం, ఏదో ఒకటి చేస్తూ అనిపించుకుంటూ ఉండాలి, తప్పదు కదా ఇంక మరి. ఇదండి జరిగింది మ్యాటర్. పైగా నేను ఇన్ని విచిత్రాలు ఇన్ని చేష్టలు చేసి డ్రైవింగ్ నాకు నేర్పరా అంటున్నాను. ఆయనకేమో భయం, ఎవరిని గుద్దేస్తాను ఎవరిని ఏమి ఇది చేసేస్తాను అని చెప్పి. ఎందుకు వచ్చిందిరా బాబు అనిపిస్తుంది. వంటలు అంటే రకరకాలుగా చేస్తావు కానీ ఇలాంటి విషయాలకు వస్తే మాత్రం ఇలాగే మాట్లాడుతూ అంటారు నన్ను. సో ఇంకా హడావిడంతా అయిపోయిన తర్వాత ఇంకా పైకి అయితే వచ్చేసాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. పింపుల్ అయితే చాలా దారుణంగా ఒక్కొక్కసారి అలా కనిపిస్తూ ఉంటాయి స్పాట్స్ అవిని, హైలైటింగ్గా కనిపిస్తాయి పైగా ఫేస్లోని. ఇదండి ఈరోజు ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ రొటీన్తో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.